హాయ్ అండి, అందరూ ఎలా ఉండారు ఫ్రెండ్స్? అందరూ బాగుండారా? మేము కూడా బాగున్నాము. ఈరోజైతే మూడో శ్రావణ శుక్రవారము, అందరికీ శుభాకాంక్షలు అండి. మొన్నైతే వరలక్ష్మి వ్రతం రోజు నేనైతే చేసుకోలేదండి, చేయకూడక వచ్చేసి ఈరోజైతే నాకున్న దాంట్లోనే కొంచెం కొంచెంగా చేసేసుకున్నానండి. పొద్దున్నైతే నేను నిద్రలేసేసి ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకొని, అంటే ముందు రోజే చేసేసుకుంటే పూజ చేసే రోజు కూడా మళ్ళీ చేసుకోవాల్సి వస్తుందండి అని చెప్పేసి నేను పొద్దున్నే నిద్రలేసి మూడు గంటలకల్లా కూడా ఇల్లంతా కూడా శుభ్రంగా చిమ్మేసుకొని మాప్ పెట్టేసుకొని గుమ్మం దగ్గర కూడా పూలు, మామిడి మండలు అవన్నీ కూడా, మామిడి ఆకులు అవన్నీ కూడా పెట్టుకున్నానండి. గుమ్మం దగ్గర నుంచే మనం మొదలు పెట్టుకోవాలి ఏదైనా కానీ. అక్కడి నుంచేనండి మనకైతే లక్ష్మీదేవి మన ఇంట్లోకైతే వస్తుంది. గుమ్మం చూసి ఈ గుమ్మం దగ్గర పచ్చగా తోరణాలు, పువ్వులు అన్నీ ఉన్నాయని చెప్పి పచ్చగాను ముగ్గు అవన్నీ చూసే మన ఇంట్లోకైతే వస్తుంది. ముందు గుమ్మం దగ్గర పసుపు కుంకుమ కూడా పెట్టేసుకొని తర్వాత అయితే ప్రసాదాలన్నీ కూడా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెం అన్నీ గుగ్గుళ్ళు, పులిహోర అన్నీ కూడా చేసుకున్నాను. అమ్మవారిని ఇలా అలంకరించేసుకొని పువ్వులతోటి ఇలా పూజ చేసుకున్నాను. ఎనిమిదిన్నర తొమ్మిది అయిపోయిందండి టైం అంతా కూడాను. ఆ టయాన్ని అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకొని అమ్మవారికి తాంబూలం అవన్నీ కూడా సమర్పించుకున్నాను. చీర అవన్నీ కూడాను చాలా బాగుందండి. చాలా సంతోషం అనిపించింది ఈరోజైతే నాకు. చూడండి, పూలమాల వేసేలకి వెంకటేశ్వర స్వామి, పెద్ద వెంకటేశ్వర స్వామి ఉన్నట్టే ఉంటుందండి మా పూజా మందిరం అయితేను. సాయంత్రం అండి, సాయంత్రం మళ్ళీ సంధ్యాదీపం కూడా చేసుకున్నాను. చూడండి, అమ్మవారు చాలా బాగుంది, చాలా నిండుగా ఉందండి.